నీళ్లు, నిధులు, నియామకాలే ఉద్యమ నినాదాలుగా స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటం జరిగింది. ఎందరో విద్యార్థులు అమరులయ్యారు. వారి త్యాగాల ఫలితంగా స్వరాష్ట్రం సిద్ధించింది. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొలువుల కోసం గోస మాత్రం తప్పలేదు. పదేళ్ల పాటు నిరుద్యోగులకు గత ప్రభుత్వం నిరాశ మిగిల్చింది. నిరుద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు గత అసెంబ్లీ ఎన్నికల్లో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని congress పార్టీ హామీ ఇచ్చింది. ఉద్యోగాల భర్తీకి ఏటా జాబ్ క్యాలెండర్ సైతం విడుదల చేస్తామని చెప్పింది. congress పార్టీ హామీలకు మెచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ విజయం కోసం నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు. ఎన్నికల హామీని నెరవేరుస్తూ తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని అసెంబ్లీ సమావేశాల్లో విడుదల చేసింది.